ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ మాటలు మీరు వినే సమయం కూడా యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో మీకు ఇలా ఎదురవ్వడం కూడా సాధారణమైన విషయం కాదు. ఈ క్షణం మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు దగ్గర నిలబడి ఉంటుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన బాధలు, ఆగిపోయిన అవకాశాలు, నెరవేరని కలలు అన్నిటికీ సమాధానం ఈ వీడియోలో దాగుంది. దేవుడు మీతో నేరుగా మాట్లాడాడు, కానీ ఇలాంటి సంకేతాల రూపంలో మిమ్మల్ని హెచ్చరిస్తాడు, మార్గం చూపిస్తాడు, అవకాశం ఇస్తాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో స్కిప్ చేయడము అంటే మీ జీవితంలో రాబోయే అవకాశాన్ని మీరే తిరస్కరించినట్టే. మీరు ఈ వీడియోను నిర్లక్ష్యం చేస్తే ఒక గొప్ప అవకాశం మీ చేతుల మధ్య నుంచి జారిపోతుంది. మీ అదృష్టానికి మీరు తలుపు మూసిన వారవుతారు. మీ జీవితం మార్పుకు మీరే అడ్డుకున్న వారవుతారు. ఇది సినిమా కాదు, ఇది కల్పిత కథ కాదు, ఇది ఊహ కాదు. 100% సత్యమైన జ్యోతిష్య విశ్లేషణ. ఈ సమాచారం ఎంతో అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి లోతైన శాస్త్రీయ అధ్యయనంతో ఈ రాశి గమనాన్ని, గ్రహస్థితులను పరిశీలించి సేకరించబడింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒకటే. ఈ వీడియోను చూస్తున్న సమయంలో ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చోండి. మనసును ప్రశాంతంగా పెట్టుకొని ఒక్క మాట కూడా మిస్ కాకుండా చూడండి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా ఎంతోమంది జీవితాలకు చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి మీ ప్రేమను, సహాయాన్ని, ప్రోత్సాహాన్ని ఇవ్వండి. మీ ఒక్క క్లిక్ వల్ల ఇంకొకరి జీవితం మారే అవకాశం ఉంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు ఎప్పటికీ కూడా మిస్ కారు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. దయచేసి ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివరిలోనే బయటపడతాయి. ఇప్పుడు ఈ రాశి వారి విధిని మార్చబోయే ఆ సత్యాన్ని మొదలు పెడదాం. ఈ రాశి వారికి 2026 జనవరిలో ప్రారంభంలో ఏర్పడుతున్న మహాతిథి యోగం ఈ రాశి వారి జీవితంలోనే కొన్ని సంవత్సరాలు నిశ్శబ్దంగా గడిచిపోతాయి. ఎంత కష్టపడినా సరే ఫలితం కనిపించదు. ఎంత నిజాయితీగా ఉన్నా అన్యాయం జరిగిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు ఉంచుంటుంది. కానీ 2026 జనవరి ప్రారంభం నుంచి ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశికి అధిపతి అయిన గ్రహం మీకు సంపూర్ణ బలంతోనే మొదలు పెడుతున్న కాలం ఇదే. ఈరోజు మీకు ఆ సూర్య భగవానుడి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. మీకు శక్తివంతమైన యోగాన్ని ఇస్తున్నాడు. ఈ యోగం సాధారణమైనది కాదు. ఇది ఒక మనిషి జీవితాన్ని మలుపు తిప్పే యోగం. ఇప్పటి వరకు మీ జీవితంలో మీరు చేసిన కృషి, మీరు పడిన బాధ, మీరు ఓర్పుగా భరించిన అవమానాలు అన్నీ ఒకే చోట ఫలితం ఇవ్వబోయే సమయం వచ్చింది. ఈ రాశి వారికి ఈ కాలం పరీక్ష కాదు, ప్రతిఫలం. మీరు ఊహించని మార్గంలో అవకాశాలు రావడం మొదలవుతుంటాయి. ఇంతకాలం మీరు అడ్డుగా నిలిచిన వ్యక్తులు ఒక్కసారిగా మౌనంగా మారతారు. మీ మీద అనవసరమైన విమర్శలు చేసిన వారు మీ గురించి మాట్లాడడం ఆపేస్తారు. ఎందుకు అంటే కాలం మీ వైపు తిరుగుతుంది. విధి మీకు అనుకూలంగా పనిచేయడం మొదలు పెడుతుంది. ఈ సమయంలో మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, భయపడే స్వభావం తగ్గుతుంది, మీరు చెప్పిన మాటకు బలం పెరుగుతుంది, మీ నిర్ణయాలు ప్రభావం చూపడం మొదలవుతుంటాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహ బలం. ఈ రాశి వారికి జనవరి ప్రారంభం నుంచే వచ్చే సంకేతాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. కొన్ని చిన్న సంఘటనలు అవి సాధారణంగా కనిపించినా వాటి వెనకాల పెద్ద మార్పు దాగి ఉంటుంది. మీరు గమనించగలిగితే మీ జీవిత దిశను మీరే మార్చుకోగలుగుతారు. ఈ కాలంలో దేవుడిపైన మీకు తెలియకుండానే నమ్మకం పెరుగుతుంది. ఎక్కడో ఒక చోట మనసు ప్రశాంతంగా ఉంటుంది. కారణం తెలియకుండా కూడా ఒక ధైర్యం వస్తుంది. ఇది మీ జీవితంలోనే కొత్త అధ్యాయం మొదలవుతున్న సంకేతం. మీకు
M అనే అక్షరం ప్రారంభమయ్యే వ్యక్తి మీ జీవితంలోని ప్రవేశించబోయే విధానం. ఈ రాశి వారి జీవితంలో 2026 జనవరి నెలలో ఒక కీలకమైన వ్యక్తి ప్రవేశం తప్పనిసరిగా జరుగుతుంది. ఈ వ్యక్తి పేరు M అనే అక్షరం పేరుతో ప్రారంభమవుతుంది. ఈ విషయం చాలామందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది యాదృచ్ఛికం కాదు. జ్యోతిష గణనలోనే స్పష్టంగా కనిపిస్తున్న సూచనలు. ఈ వ్యక్తి మీ జీవితంలోని ప్రేమ కోసం మాత్రమే రాడు, డబ్బు కోసం మాత్రమే రాడు, సంబంధం కోసం మాత్రం రాడు. ఈ వ్యక్తి మీ విధి భాగంగా వస్తాడు. మీరు చేయలేని పనిని ఈ వ్యక్తి ద్వారా చేపిస్తాడు. ఈ వ్యక్తి మీకు ముందే తెలిసిన వాడై ఉండొచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. కొందరికి ఇది స్నేహితుడిగా వస్తారు, కొందరికి సహోద్యోగిగా వస్తాడు, కొందరికి వ్యాపార సంబంధంగా వస్తాడు, మరికొందరికి కుటుంబ సంబంధం ద్వారా కూడా రావచ్చు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, ఈ వ్యక్తి మీ జీవితంలోని అడుగుపెట్టిన తర్వాత మీ ఆలోచన విధానం మారుతుంది, మీ లక్ష్యాలు మారుతాయి, మీరు చిన్నగా అనుకున్న విషయాలు పెద్దవిగా మారుతాయి. ఈ వ్యక్తి ద్వారా మీకు ఒక రహస్య సహాయం అందుతుంది. ఆ సహాయం బయటికి కనిపించదు, కానీ దాని ఫలితం మాత్రం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇంతకాలం ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది, మానసిక భారం తక్కువ అవుతుంది. ఈ వ్యక్తిని తేలికగా తీసుకోవద్దు, ఇతడి మాటలను నిర్లక్ష్యం చేయవద్దు. ఇతడి చెప్పే చిన్న సలహా కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇతడితో వాదనకు దిగితే నష్టపోతారు, ఇతడితో సహకారం పెంచుకుంటే లాభపడతారు. చాలామంది ఈ రాశివారు ఈ వ్యక్తిని మొదట అర్థం చేసుకోలేరు, కొంత అనుమానం కూడా వస్తుంది. కానీ కాలం గడిచే కొద్దీ ఇతని విలువ అర్థమవుతుంది. అప్పుడు మీరే అనుకుంటారు, ఈ వ్యక్తి నా జీవితంలో రావడం చాలా అదృష్టమని. జనవరి 5 ఈ రాశి వారి జీవితంలో మొదటి కీలకమైన మార్పు.
జనవరి 5వ తేదీ ఈ రాశి వారికి చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజున జరిగే సంఘటనలు చిన్నవిగా కనిపించినా వాటి ప్రభావం మాత్రం చాలా పెద్దది. ఈ రోజు మీ జీవితంలోని ఒక అంతర్గత మార్పు మొదలవుతుంది. ఈ రోజు మీకు ఒక వార్త అందుతుంది. అది నేరుగా మీ జీవితాన్ని మార్చే వార్త కాకపోయినా మీ ఆలోచనలు మార్చే వార్త అవుతుంది. మీరు ఇప్పటి వరకు అనుకున్న మార్గం తప్పని మీకు అర్థమవుతుంది, లేదా మీరు భయపడిన విషయం అంత పెద్దది కాదని తెలుస్తుంది. జనవరిన 5వ తేదీన మీకు ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆ నిర్ణయం తీసుకునే సమయంలోనే చాలా ఆలోచిస్తారు, గందరగోళం కూడా ఉంటుంది. కానీ చివరికి మీరు తీసుకున్న నిర్ణయం మీ భవిష్యత్తును సరైన దిశలో నడుస్తుంది. ఈరోజు మీ మనసులో ఒక ప్రశ్న పదే పదే ఉంటుంది. నేను ఇంతకాలం ఎందుకు ఇంత కష్టపడ్డాను అనే ప్రశ్న. దానికి సమాధానం కూడా ఈరోజే మీకు దొరుకుతుంది. మీరు బలపడడానికి కష్టాలు వచ్చాయని అర్థమవుతుంది. ఈరోజు మీకు పాత వ్యక్తి ఒకరు గుర్తుకొస్తారు, లేదా పాత సంఘటన ఒకటి గుర్తుకొస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, అది మీకు ఒక సంకేతం. మీరు గతాన్ని వదిలిపెట్టి ముందుకు సాగాల్సిన సమయం వచ్చిందని చెప్పే సంకేతం. మీరు గతాన్ని వదిలిపెట్టి ముందుకు సాగాల్సిన సమయం వచ్చిందని సంకేతం. జనవరి 5 డబ్బు అవకాశాలు, రహస్య లాభాల రోజు. జనవరి 5వ తేదీ ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా కీలకమైన రోజు. ఈరోజు మీకు డబ్బు గురించి ఆలోచించను ఎక్కువ అవుతాయి. కొన్ని ఆలోచనలు భయపెడతాయి, కొన్ని ఆశ కలిగిస్తాయి, కొన్ని చివరకు ఒక స్పష్టత వస్తుంది. ఈరోజు మీకు ఒక అవకాశం కనిపిస్తుంది. అది చిన్న అవకాశంలా అనిపించవచ్చు, కానీ దాని వెనకాల పెద్ద లాభం అయితే ఉంటుంది. చాలామంది ఈ అవకాశాన్ని పట్టించుకోరు, కానీ మీరు గమనిస్తే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈరోజు పాత బాకీలు, పాత లావాదేవీలు, పాత డబ్బు విషయాలు తిరిగి తెరపైకి వస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభం వచ్చే సూచనలు ఉన్నాయి. కానీ మీరు తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. జనవరి 5న ఎవరైనా మీకు సలహా ఇస్తారు. ఆ సలహా మీకు మొదట నచ్చకపోవచ్చు, కానీ ఆ సలహాలో మీ సత్యం ఉంటుంది. మీరు వినగలిగితే లాభపడతారు. ఈరోజు మీరు ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు భవిష్యత్తులో పశ్చాత్తాపం కలిగిస్తాయి. కానీ అవసరమైన చోట పెట్టుబడి పెడితే మంచి ఫలితం వస్తుంది. జనవరి 6 విధిని మార్చే నిర్ణయాలు కావచ్చు. జనవరి 6వ తేదీ ఈ రాశి వారికి అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దాని ప్రభావం చాలా సంవత్సరాలు ఉంటుంది. ఈరోజు మీకు భయం తగ్గుతుంది. మీరు చేయలేని అనుకున్న పని చేయగలరనే ధైర్యం వస్తుంది. ఈ గ్రహ బలం వల్ల వచ్చే ధైర్యం మీరు మీలోని అసలైన శక్తి గుర్తిస్తారు. జనవరి 6న మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇకపై ఇతరుల కోసం కాదు, మీ జీవితానికి మీరు బాధ్యత తీసుకోవాలి అని. ఈ ఆలోచన వచ్చిన తర్వాత మీ చర్యలు మారతాయి. ఈరోజు మీకు ఒక అవకాశం లేదా ఒక ప్రతిపాదన వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సంబంధం కావచ్చు. మీరు భయపడకుండా ముందుకు అడిగేస్తే విధి మీకు సహకరిస్తుంది. జనవరి 6 తర్వాత ఈ రాశి వారి జీవితంలోనే వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు, ముందుకు వెళ్ళడమే ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి మీ జీవితం కొత్త దిశలో ప్రయాణం మొదలు పెడుతుంది. జనవరి 7 ఈ రాశి వారి జీవితంలోనే విజయం మొదలయ్యే రోజు.
జనవరి 7వ తేదీ ఈ రాశి వారి జీవితంలోని ఒక స్పష్టమైన మలుపు. ఇప్పటి వరకు కష్టపడిన ప్రతి క్షణం, భరించిన ప్రతి బాధ ఈ రోజు నుంచి అర్థం కావడం మొదలవుతుంది. ఈరోజు మీకు ఒక భావన స్పష్టంగా తెలుస్తుంది. ఇంతకాలం ఎందుకు ఆగిపోయాను, ఎందుకు ఆలస్యమైందో, ఎందుకు నా జీవితంలో అంత సులభంగా విజయాలు జరగలేదు అనే ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. జనవరి 7న మీలో అంతర్గత బలం బయటకు వస్తుంది. మీరు ఇప్పటి వరకు మీ శక్తిని పూర్తిగా ఉపయోగించలేదని మీకే అనిపిస్తుంది. ఈ రోజు నుంచి మీ మాటలో స్పష్టత వస్తుంది. మీ చూపులో ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మీ నడకలోనే ఒక ధైర్యం ఉంటుంది. మీకు యాదృచ్ఛికం కాదు, ఇది సూర్య బల ప్రభావం. ఈరోజు మీకు ఒక చిన్న విజయం కనిపిస్తూ ఉంది. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు. కానీ ఆ విజయం మీకు ఒక సంకేతం. ఇకపై ఓటమి మీ జీవితంలో శాశ్వతంగా ఉండదని చెప్పే సంకేతం. ఇంతకాలం మీ మాటకు విలువ ఇవ్వని వారు ఈ రోజు నుంచి మీ మాట వినడం మొదలు పెడతారు. మీ నిర్ణయాలను గౌరవిస్తారు. మీ సలహా కోరుతారు. ఇది మీ స్థానం పెరుగుతున్న దానికి సంకేతం. ఈరోజు మీరు చేసే పని, మీరు చెప్పే మాట, మీరు తీసుకునే నిర్ణయం ఇతరులపై ప్రభావం చూపించకండి. కాబట్టి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపం, అహంకారం, తొందరపాటు నిర్ణయాలు మీ పురోగతిని అడ్డుకోవచ్చు. జనవరి 7 తర్వాత ఈ రాశి వారి జీవితంలో నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ ఎదుగుదల మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చే విజయం కాదు, కానీ పడిపోయే అవకాశం లేని స్థిరమైన విజయం. కోట్ల ఖజానా యోగం. ఈ రాశి వారి ఆర్థిక విధిలో మార్పు. ఈ రాశి వారికి 2026 జనవరి నెలలో ఏర్పడుతున్న ఆర్థిక యోగం చాలా అరుదైనది. దీనిని సాధారణమైన లాభయోగంగా చూడకూడదు. ఇది ఒక్కసారిగా వచ్చే డబ్బు కాదు. ఇది మీ ఆర్థిక స్థితిని శాశ్వతంగా మార్చే యోగం. కోట్ల ఖజానా అనగానే చాలామంది లాటరీ లేదా అకస్మాత్తుగా డబ్బు పడుతుందనే భావనకు వస్తారు. కానీ ఈ రాశి వారికి ఈ యోగం అలా కాదు. ఇది క్రమంగా కానీ బలంగా ఏర్పడే సంపద యోగం. కొంతమందికి ఇది భూమి రూపంలో వస్తుంది. ఒక భూమి కొనుగోలు, ఒక ఆస్తి ఒప్పందం, ఒక వారసత్వ ఆస్తి ద్వారా లాభం రావచ్చు. మరికొందరికి ఇది వ్యాపారం ద్వారా వస్తుంది. ఇప్పటి వరకు నష్టాల్లో ఉన్న వ్యాపారం ఒక్కసారిగా లాభాల్లోకి రావచ్చు. మరికొందరికి ఈ ఖజానా యోగం ఉద్యోగం ద్వారా వస్తుంది. ఒక పెద్ద ప్రాజెక్ట్, ఒక ప్రమోషన్, ఒక విదేశీ అవకాశం ద్వారా ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ యోగం ఉన్న సమయంలో మీరు చేసే తప్పులు కూడా గమనించాలి. అధిక ఆశ, అవసరం లేని రిస్కు, ఇతరుల మాటలు వినకపోవడం ఈ యోగాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి ఈ కాలంలో మీరు వినయం పాటించాలి. ఈ ఖజానా యోగం ఒక్కసారి రోజు ఒక ఏదో ఒక నెలకే ముగిసిపోయేది కాదు. ఇది 2026 మొత్తం మీద ప్రభావం చూపించే యోగం. కానీ దీని విత్తనం జనవరి నెలలో పడుతుంది. మీరు అప్పుడే గుర్తించగలిగితే మీ జీవితంలో లాభపడతారు.
మీకు 5 గుడ్ న్యూస్లు. ఈ రాశి వారి జీవితంలోనే ఆనంద తరంగాలు. ఈ రాశి వారి జీవితంలోనే 2026 జనవరి నెలలో వరుసగా 5 శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. ఈ శుభవార్తలు ఒక్కో రంగానికి సంబంధించినవి. ఒకటి వినగానే మీ మనసు తేలిక పడుతుంది. రెండవది వినగానే ఆశ పెరుగుతుంది. మూడవది వినగానే నమ్మకం పెరుగుతుంది. మొదటి శుభవార్త ఆర్థిక విషయానికి సంబంధించింది. ఇంతకాలం ఆగిపోయిన డబ్బు రావడం, ఒక సమస్య పరిష్కారం కావడం, ఒక భారం తగ్గడం జరుగుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది. రెండవ శుభవార్త కుటుంబానికి సంబంధించింది. ఇంట్లో ఒక మంచి విషయం జరుగుతుంది. అది పెళ్ళి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించిన మంచి సమాచారం కావచ్చు. కుటుంబంలోని చిరునవ్వులు పెరుగుతాయి. మూడవ శుభవార్త మీ వ్యక్తిగత గౌరవానికి సంబంధించింది. మీరు చేసిన పని గుర్తింపు పొందుతుంది. మీ పేరు ఒక మంచి సందర్భంలో వినిపిస్తుంది. ఇది మీ గర్వాన్ని కలిగిస్తుంది. నాలుగవ శుభవార్త మీ శత్రువుల గురించి. ఇంతకాలం మీకు అడ్డుగా నిలిచిన వ్యక్తులు వెనక్కి తగ్గుతారు. మీ గురించి చెడుగా మాట్లాడిన ఆపేస్తారు. ఇది మీ విజయానికి పెద్ద సంకేతం. ఐదవ శుభవార్త దైవ సంబంధమైనది. మీరు కోరుకున్న ఒక కోరిక నెరవేరే దశకు చేరుకుంటుంది. దేవుడు మీ వెంట ఉన్నాడనే భావన మీకు బలంగా కలుగుతుంది. ప్రేమ, వివాహం, సంబంధాలు ఈ రాశి వారికి స్పష్టత. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలోనే 2026 జనవరి నెలలో ఒక స్పష్టత వస్తుంది. ఇంతకాలం అయోమయంలో ఉన్న సంబంధాలు ఒక నిర్ణయానికి వస్తాయి. ప్రేమ ఉండి కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇప్పుడు దానికి మార్గం కనబడుతుంది. కొంతమందికి పాత ప్రేమ మళ్ళీ గుర్తుకొస్తుంది. ఆ వ్యక్తి నుంచి ఒక సమాచారం రావచ్చు, లేదా మీ మనసులోనే ఒక నిర్ణయం తీసుకుంటారు, ఇకపై పాత విషయాల్లో చిక్కుకోకూడదు అని. వివాహం విషయంలో ఆలస్యం అవుతున్న వారికి ఈ కాలం చాలా ముఖ్యమైనది. జనవరి నెలలో ఒక సంబంధం ఖరారయ్యే సూచనలున్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు తొలగిపోతాయి. వివాహితులైన ఈ రాశి వారికి ఈ కాలంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలు తగ్గుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అహంకారం, ఈగో, నేను చెప్పిందే జరగాలనే భావన ఈ సంబంధాన్ని దెబ్బతీయవచ్చు. వినయం పాటిస్తే సంబంధం బలోపేతం అవుతుంది. కుటుంబ జీవితం ఈ రాశి వారికి బాధ్యతలు, గౌరవం. ఈ రాశి వారి కుటుంబ జీవితంలోనే 2026 జనవరి నుంచి ఒక మార్పు కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు కుటుంబంలోని ఒక సభ్యుడిగా ఉన్నారు. కానీ ఈ కాలం నుంచి మీరు కుటుంబానికి మార్గదర్శకుడిగా మారతారు. ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాల్లోనే మీ అభిప్రాయం అడుగుతారు. ఇది మీపై పెరిగిన నమ్మకానికి సూచన. కొంతమందికి కుటుంబ బాధ్యతలు పెరగవచ్చు. మొదట ఇది భారంగా అనిపించిన తర్వాత అదే బాధ్యత మీకు గౌరవాన్ని తెస్తుంది. కుటుంబంలో మీరు లేకపోతే పని జరగదు అనే స్థాయికి వస్తారు.
పిల్లల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు దీర్ఘకాల ప్రభావం అవుతాయి. కాబట్టి తొందరపడి కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ కాలంలోనే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాటలు చాలా ముఖ్యం. ఒక మాట సంతోషాన్ని తెస్తుంది, ఒక మాట బాధను కలిగిస్తుంది. కాబట్టి మీ మాటలతో కుటుంబంతో శాంతి పెంచుకోవాలి. ఈ రాశి వారికి కుటుంబమే బలం. ఆ బలం పెరిగే కాలం ఇది. మీరు బాధ్యత తీసుకున్నంత మేరకు మీ జీవితంలోని స్థిరత్వం పెరుగుతుంది. జాగ్రత్తలు. ఈ రాశి వారు తప్పక దూరంగా ఉండాల్సిన అంశాలు. 2026 జనవరి నుంచి ఈ రాశి వారి జీవితంలోని అనుకూలతలు పెరుగుతున్న సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించడం అదే అనుకూలత ప్రతికూలంగా మారే ప్రభావం ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ముఖ్యంగా ఈ సూత్రం ఇదే. శక్తి ఉన్నప్పుడు వినయం అవసరం, అవకాశం వచ్చినప్పుడు వివేకం అవసరం. మొదటగా ఈ రాశివారు తమ కోపాన్ని నియంత్రణ చేసుకోవాలి.
ఈ కాలంలో మీ మాటకు బలం పెరుగుతుంది. అదే సమయంలో కోపంతో చెప్పిన మాటలు శాశ్వతంగా సంబంధాలను దెబ్బతీయగలవు. మీరు సరైనవే చెప్పిన విధానం తప్పితే ఫలితం తప్పవుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో మాట్లాడేటప్పుడు మాటల్ని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. రెండవ జాగ్రత్త అహంకారం. మీ జీవితంలోని ఎదుగుదల కనిపించగానే మీలో అహంకారం పెరిగే అవకాశం ఉంటుంది. నేను సాధించాను, నాకు ఎవరి సహాయం అవసరం లేదు అనే భావన మీలోకి వస్తుంది. కానీ ఇదే భావన మీ ఎదుగుదలను అడ్డుకుంటుంది. మీ విజయానికి కారణమైన వ్యక్తులను, పరిస్థితులను మర్చిపోవడం నష్టానికి దారితీస్తుంది. మూడవ జాగ్రత్త అనవసరంగా ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకోవడం. మీ మాటకు విలువ పెరిగినప్పుడు చాలామంది మీ సలహా కోరుతారు. కానీ ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. అవసరమైన చోట మాత్రమే మాట్లాడాలి. లేదంటే మీ మాటల వల్ల అపార్థాలు ఏర్పడతాయి. నాలుగవ జాగ్రత్త తొందరపాటు నిర్ణయాలు. అవకాశం కనిపించగానే వెంటనే అంగీకరించడం, డబ్బు కనిపించగానే పెట్టుబడి పెట్టడం, సంబంధం కనిపించగానే నమ్మేయడం ఈ కాలంలో ప్రమాదకరం. ప్రతి విషయాన్ని రెండుసార్లు ఆలోచించాలి. సమయం తీసుకుని నిర్ణయం తీసుకుంటే లాభం ఉంటుంది. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ రాశివారు 2026లో ఎదుర్కొనే అనుకూల ఫలితాలు నిలకడగా ఉంటాయి. లేని పక్షంలో వచ్చిన అవకాశాలు కూడా చేతులు జారిపోయే ప్రమాదం ఉంటుంది. ఉద్యోగం మరియు వృత్తి జీవితం స్థిరత్వం నుంచి ఎదుగుదల దిశగా ఈ రాశివారి ఉద్యోగ జీవితంలో 2026 జనవరి నుంచి స్పష్టమైన మార్పు మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు చేసిన పని ఎంతైనా దానికి తగిన గుర్తింపు రాలేదనే భావన మీలో ఉంటూ ఉంటుంది. కానీ ఈ కాలం నుంచి మీ పనికి విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న ఈ రాశి వారికి కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. మొదట ఇవి భారంగా అనిపించవచ్చు. కానీ ఈ బాధ్యతలే మీ ఎదుగుదలకు బాట వేస్తాయి. మీరు చేయగలనా లేదా అనే పరీక్ష ఈ కాలంలో వస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు వెళ్తే పై స్థాయి వ్యక్తుల దృష్టిలో మీరు నిలుస్తారు. కొంతమందికి ఉద్యోగం మార్పు గురించి ఆలోచనలు వస్తాయి. ఇప్పటి ఉద్యోగం నచ్చకపోవచ్చు, ఎదుగుదల లేకపోవచ్చు. ఈ కాలంలో వచ్చే ఆఫర్లు, అవకాశాలను పూర్తిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపడి మారితే నష్టపోవచ్చు. సరైన సమయం చూసుకొని మారితే జీవితాంతం ఉపయోగపడే అవకాశం దొరుకుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగం, స్వయం ఉపాధి ఏదైనా సరే ఈ రాశివారు తమ సామర్థ్యాన్ని చూపించాల్సిన సమయం ఇది. మీలో నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. మీరు టీంను నడిపించే స్థాయికి చేరుకుంటారు. ఈ కాలంలోనే మీ పని మీద నమ్మకం పెట్టుకొని ముందుకెళ్తే 2026 చివరి నాటికి మీరు ఊహించిన దానికంటే మెరుగైన స్థితిలో ఉంటారు. వ్యాపారం మరియు పెట్టుబడి జాగ్రత్తతో కూడిన విస్తరణ. వ్యాపారం చేసే ఈ రాశి వారికి 2026వ సంవత్సరం ఒక కీలకమైన మలుపు. ఇప్పటి వరకు నష్టాలు ఎదుర్కొన్న వారికి నెమ్మదిగా లాభాలు కనిపించడం మొదలవుతుంది. కానీ ఈ లాభాలు నిలకడగా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఈ కాలంలోనే వ్యాపార విస్తరణ గురించి ఆలోచనలు వస్తాయి. కొత్త బ్రాంచ్, కొత్త ప్రాజెక్ట్, కొత్త భాగస్వామ్యం వంటి అవకాశాలు ఎదురవుతాయి. కానీ ప్రతి అవకాశాన్ని అంగీకరించడం మంచిది కాదు. మీరు చేస్తున్న వ్యాపారానికి సంబంధం ఉన్న రంగాలలో మాత్రమే విస్తరణ చేయాలి. భాగస్వామ్య వ్యాపారాల్లోనే ఈ రాశివారు ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. మాటల మీద కాకుండా రాతపూర్వకంగా ఒప్పందాల మీద నమ్మకం పెట్టాలి. లేకపోతే భవిష్యత్తులో సమస్యలు ఎదురవుతాయి. పెట్టుబడుల విషయంలో ఈ కాలం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. భూమి, స్థిరాస్తి, దీర్ఘకాలిక పెట్టుబడులు మంచి ఫలితాలు ఇవ్వగలవు. కానీ తక్షణ లాభాల కోసం చేసే పెట్టుబడులు ప్రమాదకరం. మీ వ్యాపారంలో నాణ్యత మీద దృష్టి పెడితే కస్టమర్ల నమ్మకం పెరుగుతుంది. అదే నమ్మకం మీరు దీర్ఘకాల లాభాలను ఇస్తుంది. ఆరోగ్యం, శరీరంతో పాటుగా మనసు శ్రద్ధ అవసరం. ఈ రాశి వారి ఆరోగ్యం 2026లో సాధారణంగా స్థిరంగానే ఉంటుంది. కానీ నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్య పెద్దవిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒత్తిడి, నిద్రలేమి, ఆందోళన వంటి మానసిక అంశాలను శారీరక ఆరోగ్యం పైన ప్రభావం చూపుతాయి. ఈ కాలంలోనే మీరు పని మీద ఎక్కువగా దృష్టి పెడతారు. దాంతో విశ్రాంతిని నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలంలోనే ఆరోగ్యాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి పని మరియు విశ్రాంతి మధ్య సమతుల్యం అవసరం. జీర్ణక్రియ, రక్తపోటు, తలనొప్పి వంటి సమస్యలు కొంతమందికి ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. సమయానికి ఆహారం, సరైన నీరు, క్రమమైన నిద్ర ఇవన్నీ కూడా పాటిస్తే సమస్యలు తగ్గుతాయి. వ్యాయామం, నడక, యోగా వంటి అలవాట్లు మీకు చాలా ఉపయోగపడతాయి. ఇవి కేవలం శరీరానికే కాదు, మనసుకు కూడా శాంతినిస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటే మీరు పొందబోయే అవకాశాలను పూర్తిగా వినియోగించుకోగలుగుతారు. రుణాలు, బాధ్యతలు మరియు విముక్తి సూచనలు. ఈ రాశి వారి జీవితంలోనే రుణాలు, అప్పులు, ఆర్థిక బాధ్యతలు ఒక దశలో భారంగా అనిపించి ఉంటాయి. కానీ 2026లో ఈ భారం నెమ్మదిగా తగ్గే సూచనలు కనబడుతున్నాయి.
ఈ కాలంలోనే మీరు మీ ఖర్చులపై నియంత్రణ పెడతారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటారు. దాంతో ఆర్థిక స్థితి మెరుగవుతుంది. రుణాల విషయంలో కూడా ఒక స్పష్టమైన ప్రణాళిక రూపొందించుకుంటారు. కొంతమందికి పాత అప్పులు తీర్చే అవకాశం వస్తుంది. మరి కొంతమందికి రుణాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. ఇది మీకు మానసిక ఉపశమనాన్ని ఇస్తుంది. బాధ్యతలు తగ్గడం కాదు, బాధ్యతలను నిర్వహించే సామర్థ్యం పెరగడం ఈ కాలంలో జరుగుతుంది. మీరు ఒత్తిడిని భరించే శక్తి పెంచుకుంటారు. అదే మీకు నిజమైన విముక్తి. ఈ కాలంలోనే మీరు నేర్చుకునే ముఖ్యమైన విషయం ఒకటే, డబ్బు జీవితానికి అవసరం, కానీ జీవితం డబ్బుకే పరిమితం కాదు. ఈ అవగాహన వచ్చిన తర్వాత మీ నిర్ణయాలు మరింత పరిపక్వంగా మారుతాయి. ఆధ్యాత్మికమైన మార్పు ఈ రాశి వారి లోపల జరిగే నిశ్శబ్ద విప్లవం. 2026లో ఈ రాశి వారి జీవితంలో కనిపించని వారి అత్యంత ప్రభావవంతమైన మార్పు ఆధ్యాత్మికంగా జరుగుతుంది. ఇది బయటకు పెద్దగా కనిపించదు, కానీ మీ లోపల మాత్రం పూర్తిగా ఆలోచన విధానం మారిపోతుంది. ఇంతకాలం మీరు జీవితం అంటే ఏమిటి, ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, నా ప్రయాణం ఎందుకు ఇలా సాగింది అనే ప్రశ్నలకి సమాధానాలు వెతుకుతుంటారు. ఈ కాలంలో ఆ ప్రశ్నలకి నెమ్మదిగా సమాధానాలు దొరుకుతాయి. ఈ ఆధ్యాత్మిక మార్పు అనేది పూజలు, వ్రతాలు, మంత్రాలు మాత్రమే కాదు, ఇదొక లోతైన అవగాహన. ప్రతి సంఘటనకు ఒక అర్థం ఉందని మీరు అర్థం చేసుకుంటారు. మీ జీవితంలోనే జరిగిన మంచి చెడులు అన్నీ కూడా మీ ఎదుగుదలకే జరిగాయని గ్రహిస్తారు. ఈ కాలంలోనే ఈ రాశి వారికి దైవ సంబంధమైన విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. ఆలయాలకు వెళ్ళాలని అనిపిస్తుంది. మంత్రజపం చేయాలనే ఆలోచన వస్తుంది. లేదా ఒంటరిగా కూర్చొని ఆలోచించే అలవాటు పెరుగుతుంది. ఈ అలవాట్లోనే మీకు మనశ్శాంతిని ఇస్తాయి. ఇంతకాలం మీరు అన్యాయం చేసిన వారిపైన ఉన్న కోపం తగ్గుతుంది. ప్రతీకారం తీసుకోవాలనే భావన మెల్లగా తగ్గిపోతుంది. మీరు క్షమించడం నేర్చుకుంటారు. క్షమించడము అంటే బలహీనత కాదు, అది మీ అంతర్గత బలానికి సూచన అని తెలుసుకుంటారు. ఈ ఆధ్యాత్మిక మార్పు వలన మీ నిర్ణయాలు మరింత స్థిరంగా మారుతాయి. తొందరపాటు తగ్గుతుంది. అవసరం లేని ఆందోళన తగ్గుతుంది. ఇది మీ జీవితంలోని అన్ని రంగాల్లోనే సాధారణ ప్రభావం చూపిస్తుంది. శత్రునాశనం, నిశ్శబ్దంగా జరిగే పరిణామాలు ఈ రాశి వారి జీవితంలోని 2026లోని అనుకోని విజయాలు కనిపిస్తాయి. మీరు ఊహించిన దారిలో కాకుండా ఊహించని దారిలో ఫలితం వస్తుంది. మీరు ఆశ పెట్టుకున్న చోట కాకుండా ఆశ పెట్టుకోని చోట కూడా విజయం దొరుకుతుంది. ఇంతకాలం మీరు చేసిన కృషి వృధా కాలేదని మీ విజయాలు మీకు నిరూపిస్తాయి. ఒక పాత ప్రయత్నం, ఒక పాత పరిచయం, ఒక పాత ఆలోచన ఒక్కసారిగా ఉపయోగపడుతుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది ఏ ప్రయత్నం కూడా వృధా కాదని.
ఈ అనుకోని విజయాలు మీలో కొత్త ఆశను నింపుతాయి. మీరు మరింత పెద్ద లక్ష్యాలు పెట్టుకుంటారు. మీ సామర్థ్యంపై నమ్మకం పెరుగుతుంది. ఇది మీ ఎదుగుదలకు కీలకమైన నిదర్శనం. కొంతమందికి విజయం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అదే చిన్న విజయం మీకు పెద్ద మార్పుకు పునాది అవుతుంది. మీరు ఆ విజయాన్ని గౌరవించి దానిని సరైన దిశలో ఉపయోగిస్తే మరింత ఎదుగుదల సాధ్యమవుతుంది. ఈ కాలంలోనే మీరు గమనించాల్సిన విషయం ఒకటే, విజయం వచ్చినప్పుడు అహంకారం పెంచుకోకూడదు. వినయం పాటిస్తే విజయాలు నిలకడగా ఉంటాయి. అవకాశాన్ని మిస్ చేస్తే జరిగే ప్రభావాలు హెచ్చరిక. ఈ కాలంలోనే ఈ రాశి వారికి వచ్చే అవకాశాలు చాలా ముఖ్యమైనవి. కానీ ప్రతి అవకాశం శాశ్వతంగా ఉండదు. సరైన సమయంలో గుర్తించకపోతే చేతులు జారిపోతాయి. ఈ హెచ్చరిక భయపెట్టడానికి కాదు, జాగ్రత్త చెప్పడానికి మాత్రమే. మీరు నిర్లక్ష్యం చేస్తే తర్వాత పశ్చాత్తాపం కలిగే అవకాశం ఉంది. ఒక చిన్న నిర్ణయం తీసుకోలేకపోవడం, ఒక అడుగు ముందుకు వేయలేకపోవడం వలన ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఈ కాలంలోనే భయం మీకు ప్రధాన శత్రువు. నేను చేయగలనో లేదో అనే సందేహం మీలో ఎక్కువగా ఉంటే అవకాశాలు దూరం అవుతాయి. మీరు ప్రయత్నించాలనే ధైర్యం చూపిస్తే విధి మీకు సహకరిస్తుంది. ఇతరుల మాటలు విని నిర్ణయం తీసుకోవడం కూడా ప్రమాదకరం. ప్రతి ఒక్కరి సలహా మీకు సరిపోదు. మీ అంతర్గత స్వరం వినగలిగితే మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ హెచ్చరికను సరిగ్గా అర్థం చేసుకుంటే మీరు మీ జీవితంలో పెద్ద నష్టాలను అభివరించగలరు. జీవితం మారే దశ ఈ రాశి వారికి చివరి ముఖ్యమైన సందేశం. ఈ దశ సింహరాశి వారికి జీవితంలో ఒక ముగింపు కాదు, ఇదొక ప్రారంభం. ఇంతకాలం మీరు జీవితం మీద ఆడుకుంటున్నట్లుగా అనిపించవచ్చు, కానీ ఇప్పుడు మీరు జీవితాన్ని మీ చేతిలో తీసుకునే సమయం వచ్చింది. మీరు అనుభవించిన ప్రతి కష్టం మీకు ఒక పాఠం నేర్పింది. మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం మీలో బలాన్ని పెంచింది. ఇప్పుడు ఆ బలం ఫలించే సమయం వచ్చింది. ఈ దశలోనే మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీ జీవితం మీ చేతిలోనే ఉందని. ఇతరుల మాటలు, పరిస్థితులు, భయాలు ఇక మీదట మిమ్మల్ని నియంత్రించవు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ భవిష్యత్తు కోడి ప్రభావం కోరుతుంది చేస్తుంది. కాబట్టి ఈ దశలో మీరు జాగ్రత్తగా, ధైర్యంగా, నిజాయితీగా ముందుకు సాగాలి. ఈ రాశి వారి జీవితంలో ఇది ఒక కీలకమైన మార్పు. మీరు గతాన్ని వదిలిపెట్టేసి కొత్త జీవితం వైపు అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్న కాలం ఇది. మీరు సిద్ధంగా ఉంటే విధి కూడా మీకు తోడుగా ఉంటుంది. ఈ రాశి ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా విన్నారు అంటే ఇది కూడా ఒక సంకేతమే. ఇంతకాలం మీ జీవితంలోని ఎందుకు ఆలస్యం జరిగింది, ఎందుకు కష్టాలు వచ్చాయి, ఎందుకు మీరు కోరుకున్న వెంటనే దక్కలేదు అనే ప్రశ్నలకు ఈరోజు మీకు సమాధానం దొరికింది. ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. మీ జీవితం ముగిసే దశలో లేదు. మీ జీవితం ఇప్పుడు నిజంగా మొదలవుతుంది. ఇక్కడ చెప్పిన ప్రతి మాట భయపెట్టడానికి కాదు, ఆశ చూపించడానికి, మోసం చేయడానికి కాదు, మార్గం చూపించడానికి. మీరు విన్న ఈ జ్యోతిష ఫలితాలు మనసులో ఎక్కచోట దాగి ఉంటే అది యాదృచ్ఛికం కాదు, మీ విధి మిమ్మల్ని పిలిచిన పిలుపు. ఇప్పటి నుంచి మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. దేవుడి మీద భారం వేసి ధైర్యంగా ముందడుగు వేయండి. మీకోసం పనిచేసే కాలం మొదలైంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. మాటలు గుర్తుపెట్టుకోండి, సమయం గుర్తుపెట్టుకోండి, సంకేతాలను గుర్తించండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.